Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలన్నీ, మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ టాప్ ధర టమోటా ధరలన్నీ తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము నాలుగో తారీఖున, అలాగే ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ టాప్ ధరలు అన్ని మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలు అన్నీ తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ తిరుపతి మార్కెట్ చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ మూడు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు రెండు వందలు అయితే టాప్ ధర పడింది. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కూడా పదహైదు కిలోల బాక్సు రెండు వందలు అయితే టాప్ ధర పడింది. అలాగే నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ మూడు వందల యాభై. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ రెండు వందల ఇరవై రూపాయలు. ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ ఐదు వందలు. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు రెండు వందల యాభై రూపాయలు టాప్ ధర పడింది. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు నూట ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు రెండు వందల పది రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా అలాగే నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక ఐదు వందలు అయితే టాప్ ధర పడింది. ఐదు వందల ఇరవై రూపాయలు, ఐదు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. లాస్ట్లో ఫైనల్ ఒక లాట్ అయితే కనుక ఐదు వందల ముప్పై రూపాయలు అయితే పడిందనమాట. ఇరవై ఐదు కిలోల బాక్సు అంగళ్ళ మార్కెట్. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై కిలోల box top and top rate నాలుగు వందలు అయితే పడింది ఫ్రెండ్స్. నిన్న మొలకల చెరువు మార్కెట్ నాలుగు వందలు. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. ఈ మన ఛానల్లో వచ్చే టమాటా టాప్ ధరలన్నీ ఫైనల్ వీడియో ఒకటి చేసి పెడుతున్నాం అన్నమాట. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.